Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. సినిమాల కంటే గ్లామర్ ఫోటోషూట్లతోనే ఎక్కువ గుర్తింపును సొంతం చేసుకుంది poonam bajwa. ఎక్కువగా కుర్రకారులో హార్ట్ బీట్ పెంచే ఫోటోలు షేర్ చేసే ఈ బ్యూటీ తాజాగా చీరకట్టులో ఉన్న ఫోటోల్ని తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. ఆమె సోషల్ మీడియా ఖాతాలో కూడా ఎక్కువ హాట్ ఫోజులతోనే ఉన్న ఫోటోలే కనిపిస్తాయి. ఇక poonam bajwa నటనా ప్రయాణం తెలుగు సినిమాలతోనే మొదలైంది. కెరియర్ ఆరంభంలోనే నాగార్జున, అల్లు అర్జున్ వంటి స్టార్ హీరోలతో సినిమాలు చేసింది. అయినా టాలీవుడ్లో హీరోయిన్గా ఎక్కువ కాలం కొనసాగలేకపోయింది. బాస్, పరుగు తదితర చిత్రాల్లో మెరిసిన ఈ బ్యూటీ టాలీవుడ్ కంటే మాలీవుడ్, కోలీవుడ్లోనే ఎక్కువ సినిమాలు నటించింది. కొద్ది రోజుల క్రితమే తన ప్రియుణ్ణి కూడా ఈ బ్యూటీ పరిచయం చేసింది. Sunil Reddy, my roots ground wings handsome, అందమైన హృదయం ఉన్న నా లైఫ్ మేట్, సోల్ మేట్కు హ్యాపీ బర్త్డే. మాటల్లో వర్ణించలేనంతగా నేను నిన్ను ప్రేమిస్తున్నా అని poonam తనపై ప్రేమను తెలిపింది. ప్రియుణ్ణి పరిచయం చేసిన రోజు నుంచి తనలో మార్పు కనిపిస్తుందని నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. చాలా రోజుల తర్వాత ఆమె ఇలా చీరలో కనిపించేసరికి ఫ్యాన్స్ కూడా షాక్ అయిపోయారు. ఇంకా poonam bajwa గురించి ఇవి ఫ్రెండ్స్ లేటెస్ట్ అప్డేట్స్. ఇంకా మరీ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఎన్నెన్నో వస్తూ ఉంటాయి, మిమ్మల్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాయి. Thank you friends. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తా. బాయ్.